Virat News కి స్వాగతం. ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి కార్తీక వన సమారాధనలో ఈ రోజు నూట ఇరవై ల్యాప్టాప్లు, యాభై మందికి స్కాలర్షిప్లు, మహిళలకు కుట్టు మిషన్లను మహిళలకు పంపిణీ చేశాం. అయితే ఈ కార్యక్రమానికి తలసాని శ్రీనివాస్ యాదవ్, ఎమ్మెల్సీ వాణిదేవితో పాటు శ్రీ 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 త్రిదండి రామానుజ చిన్నజీయర్ స్వామి ఆశీస్సులతో ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం మాదిరిగానే ఏడుగుండ్ల దేవస్థానంలోని ఈ కార్యక్రమం నిర్వహించాము. ఈ కార్యక్రమానికి సహా సహకరించినటువంటి మా కమిటీ సభ్యులకి, తోటి మిత్రులకి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాను. అంతేకాకుండా విదేశాలలో చదువుకుంటున్న పేద విద్యార్థులకు ఎవరికైతే గత ప్రభుత్వంలో కొంచెం ప్రోత్సాహం దొరికిందో వాళ్ళందరికీ కూడా వచ్చే సంవత్సరంలో కల్పిస్తామని తెలిపారు.
విచ్చేసినటువంటి శ్రీమతి వాణిదేవి గారికి తర్వాత అనౌన్స్ చేస్తాము. పిలిచిన స్టూడెంట్స్ మాత్రం వరుసగా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. Congratulations to all the students. బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య తరపున ఈరోజు ల్యాప్టాప్స్ అందుకున్న స్టూడెంట్స్ అందరికీ కంగ్రాట్స్ తెలియజేస్తున్నాము. P Mallikarjuna, V Uddesh Kumar, A Yogesh, R Saiteja. ఫ్రీగా ఉంటే మేము పిలిచినప్పుడు స్టేజ్ మీదకి వస్తే చాలు. అంతకంటే ముందు మన సనత్ నగర్ శాసనసభ సభ్యులు శ్రీ
గౌరవనీయులు.
భగవద్బంధువులారా, పవిత్రమైనటువంటి ఈ కార్తీక మాసంలో ఎన్నో ప్రాంతాలలో ఆలయాలలో అందరూ ఒకచోట చేరి కార్తీక సమారాధన అనే పేరుతో, వనభోజనాలు అనే పేరుతో సంఘటితమైనటువంటి కార్యక్రమాలు జరుపుకుంటూ ఉంటారు. ఇది మనకే కొత్త కాదు. అయితే ఇక్కడ జరిగే కార్యక్రమానికి ఇతర ప్రాంతాల్లో వారు వారు చేసుకునే కార్యక్రమాలకు ఉండే తేడా ఏంటి అని అంటే, ఇక్కడ ఒక విశిష్టమైనటువంటి కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాం.
బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య అనే పేరుతో సమాజానికి ఎప్పుడు ప్రయోజనాన్ని కలిగించేటువంటి ప్రధానమైనటువంటి బ్రాహ్మణ వర్గాన్ని వారి వారి కార్యక్రమాల్లో ఎక్కడెక్కడైతే లోటు ఉంటుందో ఆ లోటును పూర్తి చేయడం కోసం బ్రాహ్మణ వర్గాల్లో ఉండేటువంటి విద్యార్థులు కావచ్చు, విద్యార్థినులు కావచ్చు, వారికి వారి జీవితాన్ని చక్కగా ప్రకాశింపచేసుకుంటూ సమాజాన్ని ప్రకాశింపచేయడం కోసం కావాల్సినటువంటి సహకారం అనే సేవను అందించడం కోసం శ్రీమాన్ వెల్లాల రామ్మోహన్ గారు వారితో ఉండేటువంటి ఆ బృందం ఇక్కడ చక్కటి కార్యక్రమాన్ని జరిపిస్తున్నారు. పేద విద్యార్థులకి సుమారు ఒక నూట ఇరవై ల్యాప్టాప్స్ అందించడమే కాకుండా ఓ యాభై మందికి వాళ్ళకి కావాల్సినటువంటి ఫీజెస్ను కూడా వాళ్ళు అందిస్తున్నందుకు చాలా సంతోషం. గత మూడు నాలుగు సంవత్సరాలుగా మేము ఈ కార్యక్రమానికి రావడం, వారు చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని చక్కగా అది భగవంతుడు తోడుండి నడిపించాలి అని మేము కూడా ప్రార్థన చేయడం జరుగుతుంది. విశేషించి ఈ సంవత్సరం ఒక మరొక కార్యక్రమాన్ని కూడా దాంట్లో వీరు కలుపుకున్నారు. ప్రారంభిస్తూ ఒక ఐదుగురికైనా మనం వే పేద మహిళలకి కుటుంబిషన్లు ఇవ్వడం ద్వారా వారు కూడా వారి జీవనాన్ని చక్కగా వారి వారి యాక్టివిటీ ద్వారా వాళ్ళు జరుపుకునేట్టుగా ఉండాలి అని కుటుంబిషన్స్ కూడా ఇస్తున్నారు. చాలా సంతోషం. గత సంవత్సరం కూడా వారు ఒక మాట చెప్పడం జరిగింది. వారు సేవా కార్యక్రమాలతో పాటు వారు వ్యక్తిగతంగా బిల్డర్గా వారు వారి జీవితాన్ని గడుపుతున్నారు. సాధ్యమైనంత త్వరలో వారు చేసేటువంటి కన్స్ట్రక్షన్స్లో కూడా బ్రాహ్మణులకి తక్కువ స్థాయిలో వారికి అనుకూలంగా వారి ఆర్థిక స్తోమతకి అనుకూలంగా ఉండేట్టుగా ఇళ్లను కూడా ఇవ్వాలి అని వారి సంకల్పం. తప్పకుండా అది నెరవేరాలి అని మేము భగవంతుని ప్రార్థన చేస్తున్నాం. ఈనాడు కులంతో పని లేదు, మతంతో పని లేదు. వ్యక్తి సమాజంలో ఎదగాలి అని అంటే కావాల్సింది ప్రధానంగా చదువు. ఈ చదువుకు మనం కనుక సహకరించగలిగితే ఆ వ్యక్తి తాను ఎదుగుతూ తనకు తాను పొందినటువంటి ఆ సహాయాన్ని మరవకుండా సమాజానికి కృతజ్ఞతగా, ఎందుకంటే ఇప్పుడు ఇచ్చేది రామ్మోహన్ గారైనా దాని వెనకాతల పేర్లు వారు ఇందాక ప్రకటించారు, కానీ అవన్నీ మనకు గుర్తుండకపోవచ్చు. మన గుర్తుండేది బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య, దాన్ని చక్కగా దాని ద్వారా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి రామ్మోహన్ గారు, కొంతమంది వేదిక మీద ఈ పూట ఇక్కడికి చేరిన వాళ్ళు, ఆ వెనకాతలు ఎంతోమంది సహకరిస్తున్నారు, ఎంతోమంది ఈ విద్యార్థుల వాళ్ళ కోసము వాళ్ళు అందించేటువంటి సేవా కార్యక్రమాలు సాగుతున్నాయి. వాళ్ళెవరు మనకి తెలిసినా తెలియకపోయినా సమాజము, సమాజంలో వారంతా ఒక భాగం కనుక మన ఈనాడు పొందినటువంటి ఈ సేవ లేదా ఈ సహాయం.
శ్రీ శ్రీ త్రిదండి ఎంతో సంతోషదాయకమైనటువంటి సందర్భం. బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య ఆధ్వర్యంలో మిత్రులు వెన్నెల రామ్మోహన్ గారి అధ్యక్షతన జరిగేటువంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం ఎంతో బ్రహ్మాండంగా బ్రాహ్మణ సమాఖ్య ఆధ్వర్యంలో జరిగేటువంటి గొప్ప కార్యక్రమంలో పెద్దలందరినీ పిలవడం, చిన్నారులకు ఏదో ఒక కార్యక్రమం, ఇప్పుడే మిత్రులు చెప్పినట్టు ల్యాప్టాప్లు ఇవ్వడం, ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ యూనిటీ అనేది మనకెంతో అత్యవసరమైనటువంటి సందర్భం. ఈరోజు సనాతన ధర్మంలో ధర్మాన్ని పాటించవలసినటువంటి సందర్భాలలో మనందరికీ తెలుసు, ఈరోజు మన రాష్ట్రమే కాదు యావత్ దేశంలో ప్రపంచంలో కూడా ఈరోజు సనాతన ధర్మంలో ఉన్నటువంటి ధర్మాన్ని కాపాడడానికి మనం దేవుని బిడ్డలుగా చేసేటువంటి చాలా కార్యక్రమాలు, మనకు దేవుళ్ళు చాలామంది ఉంటారు, చాలా టెంపుల్స్ ఉంటాయి. ఈరోజు మన సనత్ నగర్ నియోజకవర్గంలో అత్యంత బ్రహ్మాండమైనటువంటి దేవాలయాలు ఉన్నాయి. గణేష్ టెంపుల్ మొదలుకొని మహంకాళి అమ్మవారి టెంపుల్ మొదలుకొని ఇక్కడ బల్కంపేట ఎల్లమ్మ అమ్మవారు, ఇక్కడ హనుమాన్ దేవాలయం. ఈరోజు జరిగేటువంటి అనేకమైనటువంటి పండుగలు కూడా ఒకసారి ఆలోచిస్తే ఈ దేశంలో మనకున్నటువంటి పండుగలు ఎవరికి ఉండవు. మన ఆడపడుచులు కూడా మరి బ్రహ్మాండంగా దైవ కార్యక్రమాలలో నిమగ్నమై ఈరోజు కుటుంబాలు బాగుండాలి, పిల్లలు బాగుండాలి, సమాజం బాగుండాలి అనేటువంటి గొప్ప సంకల్పంతో ముందుకెళ్తున్నటువంటి శుభతరుణంలో ఇటువంటి వేదికలు కూడా చాలా వరకు ఉపయోగపడతాయని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా మీ అందరూ సంతోషంగా ఉండాలి. ఈ సంవత్సరం మరి డిసెంబర్ వచ్చింది, మరి ఇంకొక నెలలోనే మనకు నూతన సంవత్సరం కూడా రాబోతున్నటువంటి శుభతరుణం. ఈరోజు ఏ ఒక్క పుణ్య కార్యక్రమం చేసినా బ్రాహ్మణులు లేదే కార్యక్రమం అంటూ ఈ దేశంలో ఏది జరగదు. ఏ శుభకార్యం చేసినా కానీ మనకందరికీ తెలుసు, వాళ్ళని గౌరవింపబడాలి, గౌరవించాలి అనేటువంటిది ఈరోజు మన సమాజంలో ఉన్నటువంటి అత్యంత ప్రధానమైనటువంటి కార్యక్రమం. కాబట్టి ఈరోజు ఇటువంటి గొప్ప కార్యక్రమాల ద్వారా సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఇటువంటి కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా చాలా జరుగుతున్నటువంటి శుభతరుణంలో మిత్రుడు రామ్మోహన్ గారికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నేను ఏదో ఒకటి చేయాలి అనేటువంటి సంకల్పంతో మరి ఇటువంటి గొప్ప కార్యక్రమాలని చేయడం, మరి మమ్మల్ని కూడా ఆహ్వానించడం అనేది నిజంగా సంతోషించదగ్గ విషయం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా మరి ఈరోజు మన యొక్క నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి చాలా దైనందిన కార్యక్రమాలు కానివ్వండి, రెండో వైపున నిత్య జీవితంలో చాలా కార్యక్రమాలు ఉంటాయి. ఆ కార్యక్రమాలు కూడా వైపున ముందుకు తీసుకువెళ్తూ
బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహిస్తున్నటువంటి కార్తీక వన సమారాధనలో మేము నూట ఇరవై ల్యాప్టాప్స్, యాభై మందికి స్కాలర్షిప్స్, అంతేకాకుండా మహిళలకి కుట్టు మిషన్లు కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది. మరి శ్రీ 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 త్రిదండి రామానుజ చిన్నజీయర్ స్వామి గారి ఆశీస్సులతో మరి ఈ కార్యక్రమం మేము నిర్వహించుకోవడం ప్రతి సంవత్సరము ఈ ఏడుగుళ్ళ ప్రాంగణంలో నిర్వహించుకోవడం మాకెంతో సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి మరి సహకరించినటువంటి మా కమిటీ సభ్యులకి, నా మిత్రులకి, నా తోటి స్నేహితులకి పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలు బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య ఆధ్వర్యంలో మేము ఇంకా ఎన్నో ముందరకు తీసుకెళ్లాలని చెప్పి మేము కోరుకోవడం జరుగుతోంది. అంతేకాకుండా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి కూడా ఈరోజు మేము స్కాలర్షిప్స్కి, ల్యాప్టాప్స్కి, అంతేకాకుండా విదేశాల్లో చదువుకుంటున్నటువంటి పేద విద్యార్థులకి ఎవరికైతే గత ప్రభుత్వంలో కొంచెం ప్రోత్సాహం దొరికిందో, ఈ ప్రభుత్వంలో ప్రోత్సాహం ఎవరికైతే దొరకట్లేదో వాళ్ళందరికీ కూడా మేము నెక్స్ట్ ఇయర్ సహాయం చేయడానికి కూడా మేము ఆలోచించడం జరిగింది. దానికి కూడా అప్లికేషన్ ఫామ్స్ సపరేట్గా ఇవ్వడం జరుగుతోంది. అంతేకాకుండా నెక్స్ట్ ఇయర్కి కూడా ఎవరైనా కుట్టు మిషన్లు అలాంటివి ఏమైనా సహకారాలు పొందాలనుకుంటే తప్పకుండా వాళ్ళు కూడా అప్లికేషన్స్ తీసుకుని ఇలాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను.
ఎన్ని సంవత్సరాల నుంచి పంపిణీ చేస్తున్నారు ల్యాప్టాప్లు, మిషన్లు?
ఇది గత గత ఆరు సంవత్సరాలుగా మేము బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించడం జరిగింది. మొదటి సంవత్సరం రోజు మేము ఇరవై ల్యాప్టాప్స్, పది మంది స్కాలర్షిప్తో మొదలుపెట్టింది. ఈ రోజు నూట ఇరవై మందికి ల్యాప్టాప్స్, యాభై మందికి స్కాలర్షిప్స్, అంతేకాకుండా కుట్టు మిషన్లు కూడా ఇవ్వడం జరిగింది. తప్పకుండా దేశ విదేశాల్లో మరి దూరం దూరంలో ఎక్కడెక్కడ హాస్టల్స్లో ఉండి కూడా చదువుకుంటున్నటువంటి వాళ్ళకి కూడా మేము అందరికీ కూడా సహాయం చేయడం కూడా జరుగుతుంది.